అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ఆయన విపరీత ప్రవర్తన, కోర్టు ధిక్కారంగా పలు విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ఆయన పైన ఉన్నటువంటి ఇరవై కేసులలో కూడా ఇప్పటికే చాలా కేసులలో ఆయన బెయిల్పై బయట ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే కేసులకు సంబంధించిన విషయాలు కాకపోయినా కూడా బయట ఆయన ప్రవర్తిస్తున్న తీరు, ప్రజల్ని కావచ్చు, లేదంటే వైసీపీ నేతలను రెచ్చగొడుతున్న తీరు కావచ్చు, నిన్ననే ఇటీవలే మనం చూసాం, పోలీసులపై చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు కావచ్చు, ఇవన్నీ కోర్టు ధిక్కరణ కిందకే వస్తాయి. తనను మళ్ళీ అరెస్ట్ చేసి జైల్లో ఉంచాలంటూ కొన్ని డిమాండ్లు వినిపిస్తూ ఉన్నాయి. దీనిపైన మీ విశ్లేషణ ఏంటి? అసలు జగన్ ప్రవర్తన తీరుపైన మీ విశ్లేషణ ఏంటి
అంటే మీరు ఇప్పుడు ఏదో మాల వేసుకున్నారు, హనుమాన్ మాల.
సార్?
అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఏదైనా మాల వేసుకోవాలి. కనీసం ఆ మాల వేసుకున్న కొన్ని రోజులైనా ఒక పవిత్రత, ఒక మంచి వాక్శుద్ధి, ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇవేమీ లేకపోవడమే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ పెడ ధోరణికి కారణాల. మనకు కనపడుతుంది ఏంటంటే గత మూడు నెలలుగా వరుస పెట్టి ఐదు చోట్ల పోలీసులను బెదిరిస్తూ మాట్లాడటం. అంటే ఈ ఎలర్జీ ఏంటి పోలీస్ అంటే? ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేశావు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సాధారణ శాసనసభ్యుడైతే అది వేరే విషయం, పులివెందులకే పరిమితమైతే అది వేరే విషయం.
అవును అవును
అతను ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడినా ఇంకో రకంగా ఉంటుంది. కానీ మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి పోలీసులను ఇలా మాట్లాడటమా
ఆ హుందాతనాన్ని మరిచి అలా మాట్లాడుతున్నాను.
అంటే, ఇప్పుడు ఇదే పోలీసుతో నువ్వు సెల్యూట్ చేయించుకున్నావు. అప్పుడు నీ హయాంలో ఏ పోలీసు ఉందో అదే పోలీసు ఇప్పుడు ఉంది. ఉత్తరప్రదేశ్ పోలీస్ ఏం రాలా, తెలంగాణ పోలీస్ ఏం రాలా. ఈ పోలీస్కే నువ్వు గతంలో నాయకుడివి.
అవును.
అదే పోలీసును ఉద్దేశించి నువ్వు ఈరోజు చేస్తున్నటువంటి ఈ వాచాలతను ఎలా చూడాలి? ఇప్పుడు పులివెందుల డిఎస్పీని బెదిరించావు, మా వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే వచ్చేది మా ప్రభుత్వమే అంటూ ఏలు చూపించి బెదిరించావు. అసలు సుబ్బారాయుడిని బెదిరించావు, తిరుపతి ఎస్పీని సుబ్బారాయుడు అని పేరు పెట్టి నువ్వు హెచ్చరిస్తూ సప్త సముద్రాల అవతలున్నా లాక్కొస్తానన్నావు, రిటైర్మెంట్ అయినా వదిలిపెట్టనన్నావు. డిఎస్పీని, ఎస్పీని అసెంబ్లీ గేటు దగ్గర ఆ మార్షల్స్ని ఉద్దేశించి, చీఫ్ మార్షల్ని ఉద్దేశించి మాట్లాడిన మాటలు. అతని పేరు సుధాకర్ రావు అయితే అతను మధుసూదన్ రావు అని హెచ్చరిస్తాడు.
నిన్న రాఫ్తాడ్లో సబ్ ఇన్స్పెక్టర్ని ఉద్దేశించి సుధాకర్ యాదవ్ బట్టలు తీసి కొడతానంటే అసలు ఏం మాటలు అవి? ఇప్పుడు దానికి అతను ఇచ్చాడు కదా కౌంటర్,
ఎస్ఐ సుధాకర్ యాదవ్
ఏమని? జగన్ ఈ బట్టలు నువ్వు ఇచ్చింది కాదు, నువ్వు ఊడదీయటానికి ఊడదీయటానికి ఇది అరటి తొక్క కాదు, ఇది కాకి చొక్కా అన్నాడు. కష్టపడి సంపాదించుకున్నాం, పరీక్షలు రాసాం,
ఎంతో వేల మందితో పోటీ పడి పరీక్షల్లో నెగ్గి కష్టపడితే
పరుగు పందాల్లో నెగ్గి వాళ్ళ ప్రతిభ చూపించి తెచ్చుకున్నది. ఎస్పీ అదే మాట అన్నారు, నీ ఎదురుగా ఉన్నది మహిళా ఎస్పీ, మహిళా డిఐజీ, వందలాది మహిళలు నీ బందోబస్తులో ఉన్నారు, కానిస్టేబుల్. ఆ పోలీస్ అసోసియేషన్ మహిళా ప్రతినిధి భవానీయే ఎవరు అన్నారు, ఐదు వేల మంది మహిళలు పనిచేస్తున్నాం పోలీసుల్లో, అసలు బట్టలు ఊడదీస్తా అంటే మా మహిళా పోలీసుల మనోభావాలు ఎలా దెబ్బతిన్నాయని ఆమె. అరే నీకు ఈ పరిస్థితి, సబ్ ఇన్స్పెక్టర్ నిన్ను జగన్ అని ఏలు చూపిస్తే ఏకవచనంతో, అంటే ఎవరు వాళ్ళు కాదు తప్పు, నువ్వు ఆ పరిస్థితికి దిగజారావు. ఇదేంటంటే ఒకళ్ళు ఏమంటున్నారు కొంతమంది, ఇదంతా అతని వ్యూహం, కావాలనే అతను ఈ విధంగా చేస్తున్నాడు, మూడు నెలల్లో ఐదు సార్లు నువ్వు పోలీసులను ఎందుకు తిడతాడు, ఇదంతా ఒక పన్నాగం, ఒక భారీ ప్రణాళిక ఉంది దీని వెనుక. అంటే అతను అనేక మంది జగన్మోహన్ రెడ్డిని వదిలేసి తెలుగుదేశంలో చేరారు, జనసేనలోకి వెళ్ళిపోతున్నారు, బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు, వలసలు, మరోవైపు జైళ్ళు, ఏది కేసులు, అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళటం, లేకపోతే పరారైపోవటం. ఈ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని కాపాడుకోవటం కోసం వాళ్ళను కూడా కేసుల్లో ఇరికిచ్చే ప్రయత్నం ఇది. మిగతా నాయకుల్ని కార్యకర్తల్ని తనని వదిలిపెట్టి పోకుండా కేసుల్లో కనుక ఇరికిస్తే తన చుట్టూ దడేలే కట్టుకుని ఉంటారు అన్న ఒక ప్లాన్ వేశాడు అంటున్నారు.
ఇప్పుడు మీరు చెప్పింది మీరు చెప్పింది ఒక కోణం సార్. ఇందాక మీరు అన్నట్టు పన్నాగం ఉంది దీని వెనకంటే, పోలీసుల్ని ఒక సాక్షాత్తు ఒక పార్టీ అంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఆ హోదా, సరే హోదా లేకపోయినా కూడా ప్రతిపక్ష పార్టీ ఖచ్చితంగా వైసీపీ అవుతుంది, ఎందుకంటే జనసేన కూటమిలో ఉంది కాబట్టి. ఆ ప్రతిపక్ష పార్టీ అధినేతే పోలీసుల్ని ఈ రకంగా మాట్లాడితే వైసీపీ నేతలు ఇంకా రెచ్చిపోతారు, ఇంకా రెచ్చిపోతే పోలీసులకి వైసీపీ నేతలకు మధ్య గొడవలు జరుగుతాయి, ఇది రాష్ట్రంలో అల్లకల్లోలానికి లా అండ్ ఆర్డర్ సమస్య తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇదొక పన్నాగం అంటూ అంటూ ఉన్నారు కొంతమంది విశ్లేషకులు.
అంటే ఇదేంటి, రాష్ట్రాన్ని ఇవాళ అగ్నిగుండం చేయాలని, ఇక్కడ శాంతి భద్రతలు లేవని క్రియేట్ చేసి ఇక్కడికి వచ్చే పెట్టుబడులు పరిశ్రమలు రాకుండా అడ్డుకట్ట వేయాలని, ఈ ప్రభుత్వాన్ని కుదురుకోకుండా డిస్టర్బ్ చేయాలని, ముఖ్యమంత్రిని అభివృద్ధి పైన సంక్షేమం పైన ఆయన హామీలు నెరవేర్చడం పైన దృష్టి పెట్టకుండా డిస్టర్బ్ చేయాలని.
ఖచ్చితంగా ఈ రకం కూడా ఉండే
ఇప్పుడు ఇప్పుడు మనం చూసాం రాజమహేంద్రవరంలో మత కలహాలు రెచ్చగొట్టే కుట్ర.
సార్
అతనెవరో John Benny Lingam, Christian cell ఉపాధ్యక్షుడు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాస్టర్ ముసుగు. అతను ఏమంటాడు అక్కడ? ఒక పక్క డెడ్ బాడీ ఉంది, ప్రవీణ్ డెడ్ బాడీ పక్కన పెట్టుకుని అతను బైబిల్ పక్కన పెడితే ఊసకోతే అంటాడు. మేము మంచోళ్ళం కాదు, మాకంటే మూర్ఖులు లేరు అంటాడు. అంటే నువ్వు పాస్టర్ మాట్లాడుతున్నావు, నువ్వు అసలు ఈ ఒక Christian cell Y S R Congress party ఉపాధ్యక్షుడు అన్నావు, నువ్వు భారతీ మేడంతో ఫోటోలు, జగన్తో ఫోటోలు, అంటే ఊసకోతే అని అంటున్నాడంటే జాన్ బెన్నీ లింగంకి జగన్మోహన్ రెడ్డికి తేడా ఏంటి? అతను ఎమ్మెల్యే కాదు, అతను మంత్రి కాదు, ముఖ్యమంత్రి కాదు. నువ్వు ఎమ్మెల్యే, నువ్వు ఎంపీగా చేసావు, ముఖ్యమంత్రిగా చేసావు. ఆ కారుమూరి నాగేశ్వరరావు అతను మాజీ మంత్రి. అతను నిన్నేమని మాట్లాడతాడు? గుంటూరు వాళ్ళని అవతలాళ్ళని నరికేస్తారంట, గుంటూరు యువతలాళ్ళని ఇళ్లల్లో నుంచి లాక్కొచ్చి కొడతారంట. గుంటూరు వాళ్ళని ఏం చేస్తా? గుంటూరు అవతలాళ్ళని నరికేస్తావు, గుంటూరు యువతలాళ్ళని ఇళ్లలో నుంచి లాక్కొచ్చి కొడతావు. మరి గుంటూరు వాళ్ళని రెండు కొడతావా? ఏది ఇళ్లలోంచి లాక్కొచ్చి కొట్టి ఇంక అంతటితో వదలకుండా నరుకుతావా? అతను ఎమ్మెల్యే చేశాడు, ఎమ్మెల్యేగా చేశాడు, మంత్రిగా చేశాడు. నరికి చంపటం అనే మాటలు మాజీ మంత్రి నోట, ఊచకోత అనే మాటలు ఒక పాస్టర్ నోట, లేకపోతే బట్టలు ఊడదీస్తా అనే మాటలు
మాజీ ముఖ్యమంత్రి నోట.
ఇది పార్టీయా? బట్టలు ఊడదీసే పార్టీ అని పెట్టుకోండి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు దీనికి పేరు? అంటే నువ్వేమో బట్టలు ఊడదీస్తా అంటావు, వాడు అసలు ఆల్రెడీ బట్టలు ఊడదీస్తాడు. గోరంట్ల మాధవ్ వాడు వాడి వీడియో నీకు అసలు ఎంపీల వాట్సాప్ గ్రూప్లో హల్చల్, దేశం మొత్తం గబ్బు పట్టిన పరిస్థితి. ఇంకొకడెవడో ఉన్నాడు, వాడు పుట్టినరోజని వాడు బట్టలు ఊడదీస్తాడు, వాడు ఎమ్మెల్సీ అనంతబాబు. ఇంకొకడు ఉన్నాడు, వాడు అసలు బట్టలు ఊడదీసి వాడు అసలు హీరోయిన్కే పంపిస్తాడు వీడియోలు, కుక్కల విద్యాసాగర్. వాడు వైసీపీ అభ్యర్థి, ఎమ్మెల్యే తరపున కంటెస్ట్ చేసినాడు పెనమలూరు. వీళ్ళ అభ్యర్థులు, వీళ్ళ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇది ఒక పార్టీయా? అందుకే అంది బట్టలు ఊడదీసే పార్టీ అని పెట్టుకోండి. ఆల్రెడీ నువ్వు బట్టలు ఊడదీసావు, ఇంకెవరి ఊడదీస్తావు? ఎస్ఆర్ ఆంజనేయులు బట్టలు ఊడదీసావు, ఉందా ఇవాళ యూనిఫామ్ ఆయనకి? సునీల్ కుమార్ బట్టలు ఊడదీసావు, సంజయ్ బట్టలు ఊడదీసావు, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, వీళ్ళందరికీ నువ్వు యూనిఫామ్ దూరం చేసావే.
నిన్ను నమ్ముకుని బట్టలకు దూరమైన వాళ్ళ సంగతి వాళ్ళ గురించి ఆలోచించు ముందు.
రేపో మాపో డాక్టర్ ప్రభావతి కూడా
ఆమె పాపం ఆమె డాక్టర్ ఏంటి, ఆమె ఏంటి ఇవాళ ఏదో నాకు గుర్తు లేదను, నాకు అసలు గాయాల గురించి తెలియదంటే
డాక్టర్ కానీ హ్మ్. హ్మ్. నేను గైనకాలజిస్ట్‌ని, నాకు గాయాల గురించే తెలియదని పోలీసుల విచారణ.
దానికి అన్నాడుగా ట్రిపుల్ ఆర్.
హ్మ్.
అమ్మా నువ్వు ఎంబీబీఎస్ చదివావు, నువ్వు డాక్టర్ చదివే గైనకాలజిస్ట్ అయ్యావు, కానీ దేవుడి దగ్గర నుంచి గైనకాలజిస్ట్ అయ్యి రాలేదు నువ్వు.
హ్మ్. హ్మ్.
అంటే ఇవాళ ప్రభావతి లేకపోతే పోసాని కృష్ణమురళి, సజ్జల రామకృష్ణారెడ్డి, జోగి రమేష్ ఎవరైనా గుర్తులేదు, తెలీదు, మర్చిపోయానంటే వదిలేరు, అన్నీ గుర్తు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ ఏంటి మొత్తం వీళ్ళ దగ్గర ఇప్పుడు చిన్నప్పుడు మామూలుగా రాసిన వాళ్ళ దగ్గర నుంచి అన్నీ కక్కిస్తారనమాట.
ఉగ్గు పాల నుంచి అన్నీ వస్తాయంటారు. <chuckles>
ఇవాళ ఎన్నాళ్ళని పారిపోతారు, ఎక్కడికని పారిపోతాడు? పన్నెండు రోజులుగా పత్తాలేడు kakani govardhan reddy.
హ్మ్.
అతను అన్నాడు బట్టలు ఉడదీస్తా అని.
హ్మ్.
ఎవరిని? సర్వేపల్లి ఇన్స్పెక్టర్ని.
హ్మ్.
ఏమయ్యాడు? పన్నెండు రోజులుగా పత్తాలేడు. నిన్న రాఫ్తాడ్లో బట్టలు ఉడదీస్తా అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడున్నాడు?
హ్మ్. <chuckles>
పరారా? బెంగళూరు పరారా అయిపోయాడా?
హ్మ్.
ఇది ఒక పరారీ పార్టీగా ఉంది.
హ్మ్.
ఏ ముహూర్తాన్ని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి పరారీ బిగించేశారో ఇక పరారే పరారుగా ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ వీళ్ళ కోసం గాలింపు చర్యలు ఆరు బృందాలు వేటాడుతున్నాయంట ఎస్పీ ఆధ్వర్యంలో kakani govardhan reddy కోసం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకు ఈ కర్మ?
హ్మ్.
అసలు ఇలా పరారైతే నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు పరారైతే ఇంకా క్యాడర్ అసలు ఎవరు ఇలా జెండా మోస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
దేశ చరిత్రలో ఇలాంటి పార్టీని చూడలేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది, పరారయ్యారా? నువ్వు కేసులు పెట్టించావు, నువ్వు ముఖ్యమంత్రిగా అచ్చెన్నాయుడు మీద కేసు పెట్టించావు, పరారయ్యాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవినేని ఉమా మీద, పట్టాభి మీద, ధూళిపాల నరేంద్ర మీద, కొల్లు రవీంద్ర మీద, అసలు ముఖ్యమంత్రి చంద్రబాబు మీదే పెట్టించావు కదా.
అవును.
ఎవరన్నా పరారయ్యారా? ఎవరికన్నా లుకౌట్లు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందా?
హ్మ్.
ఎదుర్కొన్నారు, ఫైట్ చేశారు, ధైర్యంగా నిలబడ్డారు, వాళ్ళ పార్టీని నిలబెట్టారు.
ఓకే. హ్మ్. హ్మ్. రైట్.
అది పోరాట స్ఫూర్తి. ఇది పరారీ స్ఫూర్తి.
<chuckles> Right sir. Thank you so much.